అవునండి.
ఏంటి రోడ్డు మీద బరకేసుకుంటున్నారు?
అబ్బాయి, అమ్మాయి, మా అన్నగారు సందకాడ నుంచి చూసే తమరు వస్తాను నిలబడే ఉన్నాడు.
ఓయ్, మీ అన్నగారు సందకాడ నుంచి సంబరాంతా తిరిగాడు, నిలబడే ఉన్నాడు.
అబ్బాయి, బ్యాండ్ దగ్గరలో ఉంది, తమరు కూడా దగ్గరలో ఉంది.
బ్యాండ్ దగ్గరలో ఉంది.
అమ్మాయి, పరకలు వేశారు.
బరకేశారు.
అమ్మాయి, తోళ్ళ వచ్చినాయి.
తోళ్ళ వస్తున్నాయి.
పరక మీద కూర్చొని చూద్దామని వచ్చామండి.
పరక మీద కూర్చొని చూస్తాను వచ్చారా?
అవునండి.
అబ్బాయి, మీ అన్నయ్య గారు
ఓయ్,
అల్లరి ఎక్కువైపోయింది. మీ అన్నయ్య గారు
అల్లరి ఎక్కువైపోయింది. ఏమండి? గుడి వెళ్తున్నా, గుడి వెనకాల.
గుడి వెనకాలే.
అబ్బాయి, గుడి వెళ్తున్నా అయితే అల్లరి లేదు, గుడి వెనకాలే ఉంది.
అల్లరి లేదు, గుడి వెనకాలే ఉంది.
ఇప్పుడు అబ్బాయి, అయితే ఈ పోలేరమ్మకి, ఏమండి?
అయితే ఓయ్ ఓయ్, మీ అన్నగారికి
మా అన్నగారికి, అబ్బాయి, మా అన్నగారు గుడి వెనకాలకి వెళ్ళి దావ చేస్తున్నాని.
ఓయ్, మీ అన్నగారు గుడి వెనకాలకి వెళ్ళి
అబ్బాయి, సంబరాలు చూస్తాకంటే వచ్చాం కానీ మా దగ్గర డబ్బులు లేవు.
చూస్తా వచ్చారు. డబ్బులు లేవు.
అదే గుడి వెనకాలకి వెళ్ళి రెండు బొండాలు తీసుకుని మా అన్న తాగాడండి అంతే.
గుడి వెనకాలకి వెళ్ళి రెండు బొండాలు తీసుకొని మీ అన్నయ్య గారు తాగారు.
అవునండి.
ఆహా, అందుకే అది ఎందుకు వెళ్ళవాళ్ళు తాడెట్టి కట్టేసి తీసుకురమ్మన్నారు.
ఆయ్, కట్టేసి తీసుకుని వచ్చేయమన్నారు.
కట్టేసి
అబ్బాయి, అయితే మా అన్నగారిని దిగిపోండి, మా ఇద్దరిని వదిలేయండి.
మీ అన్నగారిని తీసుకెళ్ళిపోవా, మీ ఇద్దరిని వదిలేవా?
ఆయ్, మా ఇద్దరిని వదిలేయండి. అబ్బాయి, మా అన్నగారు తీస్తున్నారు, మేము చూస్తున్నాం అంతే, అందుకు వెళ్ళాం, మా తప్పలేదండి అబ్బాయి.
తీస్తారు, చూస్తారు, మీదేం తప్పులేదు.
అందుకు కాబట్టి మా అన్నగారికి అంటే తాడది.
కాబట్టి తాడు
అబ్బాయి, తాడు రూపం అయితే తాడైతే కట్టి తీసుకెళ్ళిపోతాం.
కట్టి తీసుకెళ్ళిపోతాం.
అబ్బాయి, తాడైతే మా అన్న తెంపుకుని వచ్చేస్తారు.
తాడైతే మీ అన్నగారు తెంపుకొని వచ్చేస్తారు.
అబ్బాయి ముగ్గురు మెయింటైన్ చేయడు.
ముగ్గురు.
అంటే
ఎలాగా?
మూడు పెళ్ళిళ్ళు అవ్వాయని.
మూడు పెళ్ళయ్యా.
బాబాయ్.
ఆహా, చాలా మంచి.
చూసావా? అబ్బాయి, అన్నయ్య ఎప్పుడు కరెంట్ ఉంటుంది చూడు.
ఓయ్.
అదిగో పవర్ఫుల్ అబ్బాయి.
ఆ.
నాన్నగారికి ముచ్చటగా మూడు పెళ్ళిళ్ళు అవ్వాయి.
మీ అన్నగారికి కొత్తగా మూడు పెళ్ళయ్యాయి.
ఆయ్.
ఎలాగంటే?
అమ్మాయి.
ఓయ్.
మా అన్నయ్య వస్తారు.
అత్తారు.
కలకలాడిపోతున్నారు వస్తారు అన్నప్పటికి.
అత్తారు కలకలాడిపోతున్నారు.
అందులో సంక్రాంతి.
ఆ, ఆ,
అమ్మాయి. అబ్బాయి ఫస్ట్ వస్తారు.
ఓయ్. ఫస్ట్ వస్తారు.
అమ్మాయి.
ఓయ్.
అత్తారు తుని.
అత్తారు తుని.
ఏయ్.
ఆ.
అత్తగారి పేరు గని.
అత్తగారి పేరు గని.
ఏయ్.
ఆ.
వీళ్ళ మామగారు పెద్ద శని.
మామగారి పేరు శని.
ఏయ్.
ఆహా.
ఏంటే?
ఎలాగా?
పిల్లనిచ్చిన పాపానికి.
పాపానికి.
ఏయ్.
ఆ.
పెళ్లి చేసుకుంటే జాగ్రత్తగా చెడ్డ జైల్లో పడిపోయినట్టే.
పెళ్లి చేసుకుంటే చెడ్డ జైల్లో పడిపోయినట్టే.
అదే పెళ్లి చేసుకోకపోతే.
పెళ్లి చేసుకోకపోతే.
బాబాయ్.
ఓయ్.
నైట్ 1 గంటలకు వెళ్ళినా, 12 గంటలకు వెళ్ళినా, తెల్లవారుజామున వెళ్ళినా అడుగులు ఎవరు ఉండరు అబ్బాయి.
ఆ. 1 గంటలకు ఏ టైంకి వెళ్ళినా ఆ. అడుగులు ఎవరు ఉండరు.
అదే పెళ్ళి అయితే వారు కొంపకి వెళ్ళిపోవాలి.
పెళ్ళి అయితే ఆరో కొంపకి వెళ్ళిపో.
లేకపోతే చీటి పెడతారు చేస్తే.
లేకపోతే చీటి కట్టలే.
ఏయ్, అమ్మాయి, అందుకు కాబట్టి వీళ్ళ మామగారు ఒక పెద్ద శని.
ఆ. ఓయ్. అందుకు కాబట్టి వాళ్ళ మామగారు పెద్ద శని, పిల్లలు ఆ.
ఏయ్, వీళ్ళ ఆవిడ గారు అంటే మా వదిన గారు అండి.
ఆ. మీ వదిన గారు.
అమ్మాయి, మా వదిన గారి పేరు మణి.
ఆ. మీ వదిన గారి పేరు మణి. అబ్బా.
ఆవిడ బాగా తిని డైలీ చెప్తుంది పని.
బాగా తిని పని.
అందుకు కాబట్టి పొట్ట మొత్తం వాంగిపోతుంది. ఏమండి?
ఆరిపోయాడు.
ఏమండి?
ఆ.
డైలీ పని చెప్తున్నాను.
డైలీ పని చెప్తున్నారు.
ఆవిడ తునిలో వదిలేసాం.
వదిలేశారు.
తునిలో వదిలేసాం.
ఆహా.
ఇక రెండో ఆవిడ.
రెండో ఆవిడ.
అంటే రెండో ఆవిడ చేసుకున్నారండి.
మళ్ళీ రెండో ఆవిడ.
ఆయ్. ఏమండి?
ఆ.
పేరుకు పాప.
పేరుకు పాప.
ఆయ్.
ఆహా.
ఆకారాన్ని పెద్ద పీప.
అబ్బా.
ఏమండి?
ఆ.
తెచ్చిందంత పొడవు చేప.
ఎంత పొడి చేప.
తిరగానేసింది పెద్ద చేప.
చేప. ఆహా.
నేను సందగారు చెప్పాను నీకు, సంబరం చూస్తున్నాం, నిలబడి ఉన్నాం.
ఆ. ఆ.
పొద్దున్నే వచ్చిన కాళ్ళు ఆగుతున్నాయి.
కాళ్ళు అవుతున్నాయి.
కింద కూర్చుందాక వచ్చాము కదా.
ఆ.
ఏమండి?
ఆ.
ఎవరికైనా ఫోన్ చేస్తే అటు ఇటు తిరిగి తరుగుతుంది.
ఫోన్ చేస్తే ఆ.
మనగారు కలకదు అబ్బాయి.
మరి ఏం చేస్తారు?
అక్కడి నుంచి ఇక్కడ దొల్లిస్తుంది మా వదిన.
ఓహో, ఇది మీ వదిన గారు దొల్లేస్తారన్నమాట.
ఆయ్.
ఆ.
చిన్నదంతా తరిగిపోద్ది.
చిన్నదని తరుగుద్ది.
ఏమండి?
ఆ.
అందుకు కాబట్టి ఏక దొల్లిస్తుందని అది చేపలతో ఉన్నట్టు కాబట్టి ఆవిడ కూడా వదిలేసాం.
అందుకు కాబట్టి ఆ. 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 ఆవిడ వదిలేశారు.
అవును, వదిలేసాం.
మంచోళ్ళు ఇద్దరు.
ఇక మూడో ఆవిడ.
ఆహా.
ఏమండి?
ఓయ్.
మా అన్నగారు అంటే చాలా ప్రేమ అండి.
మీ అన్నగారు చాలా ప్రేమ.
అయ్య బాబోయ్.
ఏ ప్రేమండి?
ఏమండి?
ఆ.
మా అన్నగారు బయటికి వెళ్తే ఏమండి?
బయటికి వెళ్తే ఆ.
మజ్జిగ కూడా తాగదు.
మంచినీళ్ళు కూడా భోజనం కూడా చేయదా?
అసలు భోజనం కూడా చేయదు. టీ, టిఫిన్ మొత్తం ఏమి తిందండి.
ఏమి
టైం ఉందండి.
అసలు మా అన్నయ్య గారు వచ్చేదాకా ఏమండి?
వచ్చినాక మీ అన్నయ్య గారు వచ్చేదాకా. ఆ.
ఆ గుమ్మగారు చూడండి ఎలా చూస్తున్నారు అందరూ.
ఆ.
ఏమండి?
ఆ.
అలాగే ఎదురు చూస్తుంటది మా అన్నగారి కోసం.
మీ అన్నయ్య గారి కోసం.
ఏంటే?
ఏమండి?
మా వదిన గారికి వంట కానీ టిఫిన్ కానీ టీ పెట్టడం కానీ ఏమి రాదు.
మీ వదిన గారికి వంట కానీ, ఆ. ఏమి రాదు.
మా అన్నగారు పెడతారు కాబట్టి అందుకే ప్రేమ ఎక్కువ.
మీ అన్నయ్య అందుకే మీ అన్నయ్య గారు వంట చేస్తే పెడతాడు.
హాయ్ శుభ్రంగా తింటుంది ఆవిడ. అందుకు కాబట్టి రెండు బొండలు తీసుకొస్తే ఓ బొండ నువ్వు తాగు, ఓ బొండ నేను తాగుతాను అన్నది.
రెండు బొండాలు తీసుకొస్తే
అందుకు కాబట్టి మేము కింద ఉండి మా అన్ని పైకి ఎక్కించాం.
పైకి ఎక్కించారు.
అందుకు కాబట్టి తాడు రూపంలో తీసుకెళ్తే కట్టి తీసుకెళ్తే తెంపేస్తాడు.
అది కాబట్టి
ఆ తాడుని ఒక కర్ర చేస్తే కొట్టుకుంటూ తీసుకెళ్తుంది వదిన.
కొట్టుకుని తీసుకెళ్తారు.
అవునండి, మాకు కర్ర కావాలి, తాడొద్దండి అది.
అందుకే మీకు కర్ర కావాలి, తాడొద్దు. అరే మీ దగ్గర కర్ర ఉందా? అరే కర్ర కర్ర.
ఓ అబ్బాయి, ఇతని దగ్గర అయితే ఇంత కర్ర ఉంది, మా అన్న దగ్గర అయితే ఇంకో ఇంత కర్ర ఉంది. మరి ఆ కర్ర కథ మాకు కావాల్సింది, ఈ బారు కావాలి కర్ర మాకు.
ఈ బారు కావాలి.
ఆయ్ అనే ఆ బారు ఇచ్చేస్తే మేము పట్టుకెళ్తాం.
ఆహా
లైట్ అడిపోతా అది అడిపోతా.
ఇగో కర్ర.
కర్ర అబ్బాయి నిలబెడితే వద్దు మాకు, అడ్డంగా ఉండాలి మాకు, అడ్డంగా పట్టుకోవాలి, నిలువద్దు మాకు.
అడ్డంగా పట్టుకోవాలి. అడ్డంగా పట్టుకుంటే మీకు నిలవద్దు.
హాయ్ అసలే
వద్దు.
ఏమండి కర్ర వచ్చింది.
కర్ర వచ్చింది,
కర్ర రాకపోతే మా చిన్న మొక్కలు మొక్కుతారే అనుకున్నాం, ఆ మొక్కు లేకుండా పోయాము.
మొక్కు లేకుండా పోయి.
అవునా అబ్బాయి వచ్చేయిందని పక్కకెళ్ళేస్తాం. కర్ర గట్టి చెప్పు.
కర్ర.
కర్ర అంటే ఎడా కర్ర వచ్చింది. అనే అయితే ఇలాగైతే చెత్త అవదు.
ఓయ్
మా వదిన గారు మాట్లాడట్లేదు, తోడిచ్చేస్తే మా వదిన గారు కట్టేసి ఎక్కడికి వెళ్ళడు.
తాడు చేస్తే ఎక్కడికి వెళ్ళడం?
తోడిచ్చేయండి. కాకుండా ఇది బిల్డింగ్లు అయిపోయాయి. ఇదివరకు మట్టితో కోరు కదా, ఆ టైంలో తొక్కలే.
నా? ఏమో బాగా.
ఓలే.
అబ్బాయి, అదేంటండి?
ఓయ్. ఏంటి తెలీదా నీకు?
రబ్బాయి, ఇది వరకు ఏమండి?
ఆ, ఆ, ఓయ్.
కృష్ణాలు వేసుకుని కళ్ళ ఉన్నది.
కిరసనాలు వేసుకునే కల్లా మంచినీళ్ళు కూడా వేసుకునేవాళ్ళు.
అవునండి. ఏమండి?
ఆ, ఆ.
ఇప్పుడు మధ్యలో వేస్తున్నారు. అప్పుడైతే కృష్ణ వచ్చే టైంలో కృష్ణ వేసేవారండి అది.
ఆహా, కిరసనాలు కల్లా అంటావు.
హాయ్.
అబ్బాయి, మీ అన్నగారు ఏ నీళ్ళు పడితే ఆ నీళ్ళు తాగేస్తారండి?
ఓయ్. మేము ఏదైనా తాగేస్తామండి.
మీరు ఏదైనా తాగేస్తారు?
అసలు బయటలో ఏది ఉండదు, ఏదైనా తాగేస్తాం మేము.
ఆహా.
రబ్బాయి, అందుకు కాబట్టి ఏది పడితే తాగేస్తాం కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఇచ్చేసారు చాకులు మాకు.
ఆ. అందుకు కాబట్టి తాగేస్తారు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ ఇచ్చారు.
అవునండి.
ఆహా.
అందుకే మూడు కుడకలు వేయండి మీ అన్నయ్య.
ఆ. మూడు గుటకలేసాడు, మిగతా దాచుకున్నారు.
మిగతా దాచుకున్నాం. రబ్బాయి, మూడు కుడకలు తాగాడు.
ఓయ్. తాగాడు.
తాగింది చెవులను తీస్తావు, ముక్కులను తీస్తావు, కింద తీస్తావు, ఎక్కడ తీస్తావు తీసేయాలి.
తాగింది. ఆ. ఆ. అబ్బాయి, ఇగో ఎక్కడ చిన్న బెజ్జం పెడితే
ఓయ్. ఆ. హాయ్.
తాగి నీళ్ళని బయటకు వచ్చేస్తాయి.
ఓ అబ్బాయి, మాకు పెట్టాలొచ్చు ప్రమాదాలు అటువంటి ఏమొచ్చు మాకు.
ఆ. ఆ. ఆ.
అనే ఏం పెట్టకుండా ఎలా అయితే తాగాడు అలాగొచ్చేయాలి దాంట్లో.
ఓయ్. ఏం పెట్టకుండా ఆ. ఎలాగైతే తాగాడు అలాగొచ్చేయాలి దీంట్లో.
అలా వచ్చేయాలి దాంట్లో. హాయ్.
ఆ, సరే.
ఆ? అలా ఏమండి?
ఓయ్.
కొద్దిగా తాగాడు, కొంచెం కొడక చెవులోంచి వచ్చేయండి.
ఆ. ఆ.
రబ్బాయి, నోట్లోంచి రావాలి.
ఓయ్. రోడ్లోంచి రావాలి.
హాయ్. అబ్బాయి, చెవులను తీశాడు, నోట్లో తీశాడు.
అబ్బాయి, చెవుల నుంచి వచ్చి. ఆ.
ఇప్పుడైతే జిప్లో తీస్తాడు. ఏ ఆగు. ఏయ్, అబ్బాయి, నువ్వేదో ప్యాంటు పెద్దాం అనుకున్నావు, మీ అన్నగారు చందగారు జిప్ పెట్టుకోలేదు.
ఆ. ఆ.
అయితే అబ్బాయి, ఇలాగా ఏం తీయకపోవడం, ఏం తీయని ఇదే ఉంటది.
ఆ. ఓయ్. అయ్యా.
అబ్బాయి, అయితే నన్ను చిప్పు తీయకూడదు, ప్యాంట్ లాక్కూడదు, కింద తీసేయాలి నీళ్ళు.
ఓయ్. ఆ. జిప్పు తీయకూడదు, ప్యాంట్ లాక్కూడదు. ఎలాగ కింద నుంచి వచ్చేయాలి మొత్తం, ఇంకేం మిగలకూడదు.
మొత్తం వచ్చేయాలి. ఆ, అసలు ఆ.
మాకెళ్ళదు.